గుండె జబ్బు లేడీస్లో వస్తుందా లేకపోతే మగవాళ్ళకి మాత్రమే వస్తుందా అని అంటే మగవాళ్ళతో పాటుగా ఆడవాళ్ళలో కూడా గుండె జబ్బు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఆడవాళ్ళు కొంతవరకు ప్రొటెక్టెడ్గా ఉంటారు గుండె జబ్బు రాకుండా. ఎందుకంటే ఈస్ట్రోజన్స్ బాడీలో ఉండడం వలన ఈ ఆడవారిలో heart attack వచ్చే అవకాశం కొంచెం తక్కువగా ఉంటుంది. మెనోపాజ్ స్టేజ్కి ముందు వరకు ఈ ప్రొటెక్షన్ వాళ్ళకి నడుస్తూ ఉంటుంది. ఒకసారి మెనోపాజ్ అయిన తర్వాత మగవాళ్ళకి ఆడవాళ్ళకి సేమ్ మోతాదులో heart attack వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మెనోపాజల్కి ముందు స్టేజ్లో మాత్రం ఆడవాళ్ళకి heart attack వచ్చే అవకాశం తక్కువ. నార్మల్గా మగవాళ్ళకి యాభై దాటిన తర్వాత heart attack వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆడవాళ్ళకి మాత్రం అరవై దాటిన తర్వాత heart attack వచ్చే అవకాశం, అంటే ఒక టెన్ ఇయర్స్ వాళ్ళు ప్రొటెక్టెడ్గా ఉంటారు మగవాళ్ళతో పోల్చుకుంటే. అయితే మగవాళ్ళలోనూ ఆడవాళ్ళలోనూ రిస్క్ ఫ్యాక్టర్స్ సేమ్ ఉంటాయా, ఒకే రకమైన రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయా అంటే అవుననే చెప్పాలి. ఆడవాళ్ళలో కూడా మగవాళ్ళలో ఉండే రిస్క్ ఫ్యాక్టర్సే ఉంటాయి. ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్స్ బీపీ అధికంగా ఉండటం, షుగర్ అధికంగా ఉండటం, స్మోకింగ్ చేయటం, కొలెస్ట్రాల్ అధికంగా ఉండటం, లేకపోతే ఫ్యామిలీలో ఎక్కువ మందికి heart attack ఉండటం. ఈ చూసుకుంటే మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో తెలుస్తాయి. ఇప్పుడు మెనోపాజ్ అయిపోయిన తర్వాత మగవాళ్ళకి ఆడవాళ్ళకి సమానమైన రిస్క్ ఉంటుంది అనుకున్నాం కదా. అదేవిధంగా షుగర్ ఉన్నప్పుడు మగవాళ్ళకి ఆడవాళ్ళకి అగైన్ సేమ్ రిస్క్ ఉంటుంది. అంటే ఆడవాళ్ళలో కనుక షుగర్ ఉంటే వాళ్ళకి మగవాళ్ళకి ఎంత రిస్క్ ఉంటుందో అదే విధమైన రిస్క్ ఉంటుందన్నమాట. సో అది మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఆడవాళ్ళలో మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇండియాలో ప్రత్యేకించి వాళ్ళు మొత్తం ఇంట్లో పనంతా వాళ్ళు చేసుకోవడమే సరిపోతుందన్నమాట. దానివల్ల శారీరక వ్యాయామం మీద వాళ్ళు దృష్టి పెట్టే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. సో నేను ఎప్పుడైనా కనుక పేషెంట్లని ఆడవాళ్ళని అడిగితే మీరు ఎక్సర్సైజ్ ఏ విధంగా చేస్తున్నారు, వాకింగ్ చేస్తున్నారు అని అంటే నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళు ఒకే సమాధానం చెప్తారు, ఇంట్లో పనంతా మేమే చేసుకుంటున్నామండి అని. అది ప్రాబ్లం ఏంటంటే ఇంట్లో పని చేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళకు ఉపయోగమే ఉంటుంది తప్ప ఈ ఆడవాళ్ళు అయితే మనం గమనిస్తున్నాం వీళ్ళకి ఏ విధమైన ఉపయోగం ఉండదు. ఆడవాళ్ళకి గుండె జబ్బులు తగ్గాలి అని అంటే వాళ్ళు కూడా రెగ్యులర్గా నడిచి మనం బాగా రెగ్యులర్గా మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఆడవాళ్ళకి మనకి దేశంలో కొద్దిగా సిజేరియన్ సెక్షన్స్ ఎక్కువగా ఉండటం వల్ల, హిస్టరెక్టమీస్ అధికంగా జరగటం వల్ల ఆ ఆపరేషన్ అయిపోయిన తర్వాత అధిక మంది ఏం చేస్తారంటే నడవకూడదు, బాగా బలమైన ఆహారం తీసుకోవాలి అని పదే పదే చెప్పడం వలన ఆ ఆపరేషన్లు అయిన తర్వాత ఆడవాళ్ళు విపరీతంగా లావు అయిపోతారు. సో ఒకసారి లావు అయిపోయిన తర్వాత వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువైపోతుంది. అందుకని వెస్ట్తో పోల్చుకుంటే మనకి గుండె జబ్బులు వచ్చే అవకాశం ఎక్కువ. వెస్ట్రన్ సివిలైజేషన్లో ఉండే లేడీస్ కన్నా ఇండియాలో ఉండే లేడీస్కి గుండె జబ్బు వచ్చే అవకాశం ఎక్కువ. అంతేకాకుండా గుండె జబ్బు వచ్చిన తర్వాత కూడా ఆడవాళ్ళల్లో అది రికగ్నైజ్ చేయడం రే రేర్ లేట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళకి కొద్దిగా ఏటిపికల్ పెయిన్స్, అంటే లోపల గుండె నొప్పి లేకుండా కూడా ఛాతి నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకోసమని వాళ్ళకి ఏ విధమైన ఛాతి నొప్పి వచ్చినా కూడా ఇది గుండె నొప్పి కాదు అనే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని ఆడవాళ్ళకి గుండె నొప్పి వచ్చిన తర్వాత అది రికగ్నైజ్ చేయడానికి చాలా టైం పడుతుంది. టైం పట్టిన తర్వాత వాళ్ళకి యాంజియోగ్రామ్ కనుక చేసినట్లయితే వాళ్ళకి రెండు మూడు రక్తనాళాల్లో బ్లాక్స్ ఉండటం, సివియర్గా బ్లాక్స్ ఉండటం ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అగైన్ వీటిని వీళ్ళకి సరైన రిస్క్ ఫ్యాక్టర్ రిడక్షన్ లేకపోవడం, డయాగ్నోసిస్ డిలే అవ్వడం, దీనివలన లేట్ అవుతుంది. ట్రీట్మెంట్ విషయానికి వస్తే మగవాళ్ళలో వచ్చినా ఆడవాళ్ళలో వచ్చినా గుండె గుండె కాబట్టి దానికి సేమ్ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. అంటే ముందు మెడిసిన్స్ వాడటం, తర్వాత ఒకవేళ మెడిసిన్స్తో కనుక కంట్రోల్ కాకపోతే వాళ్ళకి యాంజియోగ్రామ్ చేసి చూసి ఒకవేళ బ్లాక్స్ ఉంటే వాటికి యాంజియోప్లాస్టీ చేసుకోవడం, ఇంకా తీవ్రంగా మూడు రక్తనాళాల్లో కనుక సిగ్నిఫికెంట్గా బ్లాక్స్ ఉంటే కనుక బైపాస్ సర్జరీ చేయటం, ఇలాంటివి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇన్ కంక్లూజన్, ఆడవాళ్ళకి గుండె జబ్బు రావటం మగవాళ్ళ కన్నా ఖచ్చితంగా తక్కువే. అయితే ఆడవాళ్ళలో రిస్క్ ఫ్యాక్టర్స్ పెరిగినప్పుడు వాళ్ళకి మగవాళ్ళతో సమానంగా గుండె ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏజ్ ఎక్కువైనప్పుడు కానివ్వండి, ఊబకాయం ఎక్కువ ఉన్నప్పుడు కానివ్వండి, షుగర్ ఎక్కువ ఉన్నప్పుడు కానివ్వండి, శారీరక వ్యాయామం సరిగ్గా లేకపోయినప్పుడు కానివ్వండి, ఆడవాళ్ళకి కూడా మగవాళ్ళతో పాటుగా హార్ట్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళలో వచ్చే గుండె జబ్బులు డిలే అవుతాయి, వాటిని తేలిగ్గా కనుక్కోలేము. సో అందుకోసమని వాళ్ళకి జాగ్రత్తగా ముందే పరీక్ష చేసుకొని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నా ముందు ట్రీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ట్రీట్మెంట్ విషయానికి వస్తే కనుక ఆడవాళ్ళకి ఎక్కువ టైం పడుతుంది డయాగ్నోసిస్ కాబట్టి ఎక్కువ సివియర్ డిసీజ్ ఉంటుంది. అయితే సేమ్ టైప్ ఆఫ్ ట్రీట్మెంటే మగవాళ్ళకి ఇచ్చే ట్రీట్మెంటే ఇవ్వాల్సి ఉంటుంది. ట్రీట్మెంట్స్లో కూడా చాలాసార్లు ఆడవాళ్ళకి డిలే అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఆడవాళ్ళలో గుండె జబ్బుని మనం ముందు గుర్తించి మనం వారికి ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకి మంచి అవుట్కమ్ ఇచ్చే అవకాశం ఉంటుంది.